సంఘంలో ఆత్మకూరు నియోజకవర్గ janasena పార్టీ నాయకులు దాడి భాను కిరణ్ ఆధ్వర్యంలో పలువురు యువకులు janasena పార్టీలో చేరారు.
సంగం వుడ్ హౌస్ పేట కోలగట్ల గాంధీ జనసంఘం గ్రామానికి చెందిన సుమారు యాభై మంది యువకులు ఆత్మకూరు నియోజకవర్గ janasena పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని వారికి సూచించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, సిద్ధాంతాలకు ఆకర్షితులై ఎంతోమంది janasena పార్టీలో చేరడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈరోజు సంగం మండలంలో దాదాపు యాభై మంది పైచిలుకు యువకులు, ఉత్సాహవంతులు janasena పార్టీలో చేరడం ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో వీళ్ళందరితో కలిసి janasena పార్టీ ప్రజల తరఫున నిలబడి ప్రజలకు అండగా అనేక కార్యక్రమాలు పాల్గొంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై janasena.